ఐక్యత. వహీద్. రిమ్స్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం. ఆరిఫ్. వామన్ వామన్ కాయ్. అబ్నాన్. గంగామణి. उधर दे अदनान. శ్రీకాంత్. హలీం. ముసేఫ్.
ఈరోజు ఏఐటీయూసీ పోరాటాలకు ఆకర్షించబడి రిమ్స్లో కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ఏఐటీయూసీ సఫలమైన సందర్భంగా, అదే నీతివంతమైనటువంటి నాయకత్వంతో, అదేవిధంగా నీతివంతమైనటువంటి పోరాటంతో ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుండి అనేక మంది కార్మికులు ఏఐటీయూసీలో జాయిన్ కావడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా రిమ్స్ అండర్లో వస్తుంది కాబట్టి వారి ఆ సమస్య వారి కార్మికుల సమస్యల గురించి రోజువారీగా ఏఐటీయూసీ నాయకత్వం పట్టించుకొని వారి సమస్యలకు పోరాట రూపంలో పరిష్కారానికి చూపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో కేటీ కేసీఆర్ ప్రభుత్వం మార్చి కే టీఆర్ఎస్ ప్రభుత్వం మార్చబడి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అప్పుడు కేసీఆర్ ఉన్న సందర్భంలో యూనియన్లను తొక్కిపెట్టడం జరిగింది. అసలు యూనియన్లే వద్దన్నాడు. అటువంటి సందర్భంలో ఏఐటీయూసీ పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మరి వచ్చిండ్రు. వారు కూడా ఎన్నికల సందర్భంగా సమాన పనికి సమాన వేతనం ఇస్తాన్నారు. ఆల్రెడీ మెడికల్ ఎంప్లాయీస్ అంటే కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ హైకోర్టులో ఈ కేసు కూడా పెట్టడం జరిగింది. హైకోర్టు కూడా చెప్పడం జరిగింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం, సమాన పనికి సమాన వేతనం హైకోర్టు చెప్పడం జరిగింది కాబట్టి అది ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతకుముందే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పడం జరిగింది. అందుకని ఈ సమాన పనికి సమాన వేతనంకు కొరకు మన ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాం.